రాజకీయాల్లోకి చాలామంది వస్తుంటారు, కానీ అందరూ లీడర్లు కాలేరు. ముఖ్యంగా కాంగ్రెస్ లాంటి పార్టీలో అయితే ఎదగటం చాలా కష్టం. అంతర్గత కుమ్ములాటలకు కేరాఫ్ అయిన కాంగ్రెస్లో కలబడి నిలబడి సీఎం స్థాయికి ఎదగటం అంటే సామాన్య విషయం కాదు. పార్టీలో చేరిన అతి తక్కువ కాలంలోనే అసాధ్యమనుకున్న దాన్ని సుసాధ్యం చేసి చూపించిన ఒకే ఒక్కడు Revanth Reddy. ఆయన పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. Revanth Reddy మాస్ ఫాలోయింగ్ ఉన్న పొలిటికల్ లీడర్. తన పదునైన మాటలతో ప్రత్యర్థులను ఏకి పడేస్తారు. ఆయన ఏం చేసినా ఓ సంచలనమే. Revanth Reddy చేసే ప్రతి పని ప్రత్యర్థి పార్టీలకు చెమటలు పట్టిస్తుంటాయి. ఆయన పొలిటికల్ కెరీర్ 20 ఏళ్ళు కూడా లేకపోయినా అతి తక్కువ కాలంలోనే స్వయం కృషితో సీఎం స్థాయికి ఎదిగిన అరుదైన రాజకీయ నాయకుడు అతడు. సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరిన వ్యక్తి. అలాగే ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో ఎలాంటి గాడ్ ఫాదర్స్ లేకుండా స్వయం కృషితో అంచెలంచెలుగా ఉన్నత స్థానానికి ఎదిగిన నాయకుడిగా మనకు Revanth Reddy కనిపిస్తారు. రాజకీయాల్లో దూకుడుగా వ్యవహరించే Revanth Reddy ఓ సాధారణ జెడ్పీటీసీగా ప్రస్థానం మొదలుపెట్టి అనతి కాలంలోనే సీఎం పీఠమెక్కి ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. పడి లేచిన కెరటంలా రాష్ట్రంలో ఆదరణ తగ్గుతున్న క్రమంలో కాంగ్రెస్లో చేరి ఒంటి చేత్తో పార్టీని అధికారంలోకి తెచ్చిన Revanth Reddy ఇప్పుడు 56వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలోని కొండారెడ్డిపల్లిలో నరసింహారెడ్డి రామచంద్రంలకు జన్మించారు రేవంత్. ఏవీ కాలేజ్ నుంచి కామర్స్లో బీఏ చదివిన ఆయన ఏబీవీపీలో విద్యార్థి నాయకుడిగా పనిచేశారు. ఓయూలో విద్యార్థిగా రాజకీయాల్లో తొలి అడుగులు వేశారు. ఆ తర్వాత కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి సోదరుడి కుమార్తె గీతను ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రజలను తన మాట తీరుతో ఆకట్టుకునే సహజ స్వభావం Revanth Reddy సొంతం. 2006లో తొలిసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగులు వేశారు. మిడ్జిల్ జెడ్పీటీసీ సభ్యుడిగా స్వతంత్రంగా బరిలో నిలిచి గెలుపొందారు. ఆ తర్వాత 2007లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో టికెట్ లభించకపోవడంతో ఒంటరిగా పోటీ చేసి గెలిచారు. ఇక ఎన్టీఆర్, chandrababu మీద అభిమానంతో 2008లో టీడీపీలో చేరారు. 2009లో టీడీపీ తరపున కొడంగల్ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 2014లో తెలంగాణ ఏర్పాటైన తర్వాత కొడంగల్ నుంచి టీడీపీ అభ్యర్థిగా మరోసారి గెలుపొందారు. ఈ సమయంలో ఆయన తెలంగాణ టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్, అసెంబ్లీలో టీడీపీ సభాపక్ష నేతగా వ్యవహరించారు. తెలంగాణలో టీడీపీకి ఆదరణ తగ్గడంతో 2017లో రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. 2018లో తెలంగాణ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత 2021లో పీసీసీ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. కాంగ్రెస్ పార్టీలోకి Revanth Reddy రాకముందు ఒక లెక్క, Revanth Reddy వచ్చిన తర్వాత ఒక లెక్క అని ఎవరిని అడిగినా చెప్పేస్తారు. నిత్యం గొడవలు, పార్టీ ఫిరాయింపులతో నిద్రావస్థలో ఉన్న పార్టీని తనదైన శైలిలో పైకి లేపి అన్నీ తానే అధికారంలోకి వచ్చే విధంగా తీసుకొచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పనైపోయిందన్న వారికి తన మౌన వ్యూహాలతో బదులిస్తూ సమాధానం చెప్పారు. తనకంటూ ఒక మాస్ ఫాలోయింగ్ను ఏర్పాటు చేసుకొని విమర్శలు, స్వపక్షం నుంచే వ్యతిరేకత, కేసులు వంటి ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడిన దమ్మున్న నాయకుడని అనిపించుకున్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కు 10 ఏళ్ల పాటు జరిగిన పరాభవాన్ని ఒకే ఒక్క గెలుపుతో తుడిచిపెట్టేశారు Revanth Reddy.
2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు రేవంత్. బీఆర్ఎస్ బీజేపీలను ధీటుగా ఎదుర్కొంటూ పాలన సాగిస్తూ ముందుకు సాగుతున్నారు.